1952 ఫిబ్రవరి 20న విడుదలైన సాంఘిక చిత్రం ప్రియురాలు. భారతలక్ష్మి బ్యానర్లో దోనేపూడి కృష్ణమూర్తి గారు నిర్మించిన తొలి చిత్రం ప్రియురాలు. దర్శకుడు రచయిత త్రిపురనేని గోపీచంద్ గారు వేశ్యావృత్తిని నమ్ముకున్న కుటుంబంలో పుట్టినా అందులో నుంచి బయటపడాలనుకునే ఒక యువతి, ఆమెను ప్రేమించిన కథానాయకుడు, కథానాయకుణ్ణి ప్రేమించిన మరో యువతి, ఈ ముక్కోణపు ప్రేమ కథలో కథానాయకుడు మధ్యలో జ్ఞాపకశక్తి కోల్పోవడం, అనేక మలుపులు తిరిగే కథ ప్రియురాలు సినిమా కథ. నరసరావుపేట వాస్తవ్యులు, కమ్యూనిస్టు నేపథ్యం ఉన్న అనిశెట్టి సుబ్బారావు గారు తొలిసారి పాటలు రాసిన చిత్రం ఇది. ఇందులో మొత్తం 15 పాటలున్నాయి. వాటికి స్వరాలు సమకూర్చింది సాలూరి రాజేశ్వరరావు గారు, అద్దేపల్లి రామారావు గారు. ఆకాశవాణిలో వార్తలు చదివే జగ్గయ్య గారు సినీరంగ ప్రవేశం చేసిన కొత్తలోనే 3 చిత్రాల్లో నటించే అవకాశం తెచ్చుకుంటే వాటిల్లో మొట్టమొదటి చిత్రం ఈ ప్రియురాలు. ఇందులో ప్రధాన స్త్రీ పాత్రల్లో కనిపించేది లక్ష్మీకాంత, కృష్ణకుమారి, సావిత్రి గార్లు. ఇంకా ఈ చిత్రంలోని ఇతర పాత్రల్లో కనకం, చంద్రశేఖర్, రేలంగి, నల్లరామ్మూర్తి మొదలైన వారు నటించారు. ఈ చిత్రం విజయవంతం కాలేదు.